హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకు మంచి రెసిపీ అయితే కాదండి, మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను. అందరికీ ఎంతో ఉపయోగపడే మన hair fall గురించి, వైట్ హెయిర్ గురించి చెప్పబోతున్నానండి. ఇది కూడా పెద్ద వయసు వారికి అయితే మాత్రం కాదండి. ఈ రోజుల్లో చిన్నపిల్లలకే హెయిర్ వైట్ అయిపోతుంది కదా, అలాంటివి ఎక్కువ రాకుండా వచ్చిన హెయిర్ అయితే ఎలాగూ పోదండి. అందరూ చెప్తారు కానీ అదైతే పోవడం కష్టం. నేను రియల్గా చేసి చూశాను మా పిల్లలకి వస్తేను, అదే నేను మీకు ఈరోజు చెప్పబోతున్నానండి. చక్కగా మందార పూలు మీరు పచ్చివైనా పర్వాలేదు, ఇలా ఎండబెట్టేసుకుని పొడి చేసుకుని స్టోర్ చేసుకుంటే ఎప్పటికప్పుడు పొడి కలుపుకోవచ్చు. పచ్చివి ఉన్నప్పుడు పచ్చివి కూడా కలుపుకోవచ్చు. పచ్చివి కూడా ఎలా కలుపుకోవాలనేది నేను తర్వాత వచ్చే వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నేను ఎండి పువ్వులైతే ఇలా మిక్సీ పట్టేసి చక్కగా ఇలా జల్లించి స్టోర్ చేసుకుంటానండి. దాన్నే మీకు ఎలా కలుపుకోవాలో చూపిస్తాను నేను. ఇలా ఒక రెండు స్పూన్ల వరకు హెన్నా పౌడర్ వేసుకుంటున్నాను. హెన్నా పౌడర్ వేసుకుని అలాగే మనం హెయిర్ని బట్టి వాడుకోవాలి. ఎంత కావాలి, ఎంత క్వాంటిటీ పడుతుంది అనేది వా మనం వేసుకుంటే సరిపోతుందని. చిన్న జుట్టు అయితే కొద్దిగా సరిపోతుంది. నేను ఒక మూడు స్పూన్ల పైనే వేసాను. ఇది ఆముదం అండి. ఆముదం వేసి కొంచెం ఇలా కలిపేసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళతో కలుపుకోండి, చన్నీళ్ళు కాదు. వేడి నీళ్ళతో కలిపేసుకుని నైట్ అంతా కూడా పెట్టేసుకుని, ఈ రోజు కలిపే రోజు నాకు ఉసిరి పొడి లేదు, ఉసిరి పొడి ఉంటే అది కూడా రెండు స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది, మంచిది హెయిర్కి. మీ దగ్గర ఉంటే ఉసిరి పొడి కూడా ఒక రెండు స్పూన్లు వేసేసుకుని ఇలా వేడి నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలాగా పచ్చి పువ్వులతో చేసిందైతే మనం ఒక పావు గంట మిక్సీ పట్టేసుకుని పావు గంట ఆగిన తర్వాత పట్టేసుకోవచ్చు. ఇదైతే ఎండిది కాబట్టి నైట్ అంతా నానితే మనకి చక్కగా హెన్నాలా తయారవుతుందనమాట మార్నింగ్. ఇలా ఇనప మూగిట్లో అయితే చేసుకోండి. ఇలా ఉండలు లేకుండా కలిపేసుకుని మొత్తం అంతా కూడా ఒక నైట్ అంతా ఉంచేసుకోండి. మీకు పిల్లలకి ఇలా వారానికి ఒక్కసారైనా పెడుతూ ఉండండి. పిల్లలకి చూడండి, వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళకి చక్కగా వచ్చిన హెయిర్ తోటే ఆగిపోతుంది తప్ప ఇంకా ఎక్కువైతే అవ్వదు. వచ్చిన హెయిర్ అయితే ఎటు పోదండి, నేను కన్ఫామ్గా చెప్తాను. చాలామంది చెప్తారు ఇది చేసుకోవడం వల్ల వైట్ హెయిర్ పోతుంది, అది అది సమస్య లేదండి. ఇంకొకసారి వచ్చిన తర్వాత పోవడం అనేది కష్టం. కానీ ఇంకా హెయిర్ వైట్గా అయితే వేరేది రావడం తగ్గింది. నేను మా పిల్లలకి పెట్టడం జరిగిందండి. పెట్టినాకే ప్రూఫ్ తోటే మీకైతే ఇది చేసి చూపిస్తున్నాను నేను తప్ప ఏం అందరూ చెప్పినట్టుగా ఇలాగా అలాగని చెప్పి చెప్పట్లేదు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎవరైనా చిన్నపిల్లలకి. కానీ ఇప్పుడు ఐదారేళ్ళ పిల్లలకు కూడా వైట్ హెయిర్ వచ్చేస్తుంది, విటమిన్ లోపం వల్ల ఇవ్వచ్చు, దేనివల్ల అయినా కానివ్వండి. చక్కగా ముందు రోజు తలంటేసి నెక్స్ట్ డే ఇలా పాయ పాయకి తీసి పెట్టుకోవాలండి మనకి, ఎందుకంటే అది లోపలికి వెళ్ళాలి కదా, అందుకనే ఇలా తీసి చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసుకుని చక్కగా ఒక రెండు మూడు గంటలు ఆగిన తర్వాత నీళ్లతో మాత్రమే చెయ్యాలి తలస్నానం. ఎందుకంటే షాంపూ పెట్టొద్దు. తర్వాత ఆయిల్ పెట్టుకుని రెండు రోజుల తర్వాత మనకి చక్కగా పెట్టుకుంటే తల అంటుకోవచ్చు కావాలంటే. అంతేనండి, ఇలా చేసుకుంటే వచ్చే వైట్ హెయిర్ని అయితే ఆపేయచ్చు. ఇది పిల్లలకి, పెద్దవాళ్ళకైతే నేను చెప్పలేదండి, ఎందుకంటే ఒకసారి వచ్చిన తర్వాత పోవడం అనేది కష్టము అవుతుందని నేనైతే చెప్పను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. ఇలా మంచి మంచి వీడియోలన్నీ చూసేయచ్చు మీరు.